A P deputy C M Pawan Kalyan mega కుటుంబానికి ఏం గర్వకారణంగా నిలిచారు. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత అందరూ కూడా గౌరవిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్తో కలిసి తన కుమార్తె ఆద్య, కుమారుడు అకిరా కూడా నివసిస్తూ ఉన్నారు. రేణు దేశాయ్తో కూడా నివసిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు తండ్రి దగ్గర, మరికొన్నిసార్లు తల్లి దగ్గర ఉంటూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆద్య, అకిరా తరచూ ఆయనతో కనిపిస్తూ ఉన్నారు. ఇక ఆద్య ఇటీవల స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్తో కలిసి కనిపించింది. తాజాగా ఆమె కూడా అతనితో కలిసి కనిపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ నిన్న లేపాక్షి కళాఖండాన్ని సర్ సందర్శించగా ఆయన కుమార్తె ఆద్య ఆయనతో వెళ్ళారు. ఆద్య కొంత షాపింగ్ చేసి కలంకారీ క్లాత్ బ్యాగ్, చెక్క బొమ్మలు కొన్నారు. ఇక పవన్ కళ్యాణ్ వాటిని చెల్లించి ఆమె కోసం కొన్నారు. ఆమె షాపింగ్ చేస్తుండే ఆమెతో కలిసి తిరిగారు. ఇక ఈ యొక్క ఫోటోలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. అయితే పవన్ కళ్యాణ్ కుమార్తె అలాగే కొడుకు ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు షేర్ చేయడంతో అభిమానులు మరింత సంతోషిస్తూ ఉన్నారు. కూతురి కోసం డిప్యూటీ సీఎం అయినా సరే పవన్ కళ్యాణ్ టైం కేటాయించారని, ఆమె కోసం మామూలు తండ్రిగా ఆయన దిగివచ్చారని కొంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ తన కుమారుడు అకిరాతో కలిసి కూడా బాగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అతన్ని త్వరలోనే హీరోగా లాంచ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక లేపాక్షి కళాఖండాలను సమీక్షించిన తర్వాత పవన్ కళ్యాణ్ రాష్ట్ర కళాఖండాలు కలంకారీ వస్త్రాలతో కూడిన గిఫ్ట్ హ్యాంపర్లతో అతిథులు, ప్రతినిధులు ప్రభుత్వ కార్యాలయాల్లో పాల్గొన్నారని పాల్గొనే వారిని సత్కరించాలని నిర్ణయించుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ తన శాఖకు కేటాయించిన బడ్జెట్లో నలభై శాతం మాత్రమే ఉపయోగించాలని నిర్ణయించుకున్నారు. ఇక ఈ యొక్క కళాఖండాలతో గిఫ్ట్ హ్యాంపర్లను సిద్ధం చేయడానికి మిగిలిన సిక్స్టీ పర్సెంట్ తన సొంత డబ్బును నుంచి జోడించాలని అతను తన అధికారులను ఉద్దేశించారు. ఇక పవన్ కళ్యాణ్ కుమార్తెతో కలిసి దిగిన ఫోటోలు మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ యొక్క వార్త కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.